వైఎస్ఆర్సీపీ పార్టీ అధిష్టానం మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డి నాపై, నా కుమారుడికి వారి ఆశీస్సులు మెండుగా ఉన్నాయని, పార్టీకి స్థానిక ప్రజలకు మేము సేవలు అందిస్తూనే ఉన్నామన్నారు. మేము చేస్తున్న సేవలను, సేవా కార్యక్రమాలు గుర్తించి నాకు కానీ నా తనయుడు ఆనంద్ స్వరాజ్ కానీ మమ్మల్ని గుర్తించి మాకు బీఫామ్ ఇస్తే 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీని సత్యవేడులో అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని మాజీ ఎమ్మెల్యే స్వరాజ్ మీడియాతో అన్నారు.
జన్మదినం జగన్ గారిది. మేము ఈరోజు ఆయన పుట్టినరోజు కాబట్టి బైక్ ర్యాలీ, తర్వాత
అన్నదానం,
అన్నదానము,
పండ్ల
తర్వాత కేక్ కట్ చేయడం, ఇవి అందరితో అందరు కార్యకర్తలు, పిల్లలు కూడా, యూత్ అంతా కూడా వచ్చారు. దగ్గర 100 మంది వరకు వాళ్ళందరినీ కూడా ఒక ఇక్కడి నుంచి కాలేజ్ నుంచి ఆడ బయలుదేరి మన గాంధీ విగ్రహం వరకు, బస్ స్టాండ్ వరకు ర్యాలీ చేస్తాము.
ర్యాలీ.
అదేవిధంగా ఆయన పుట్టినరోజు మాకు ప్రతి సంవత్సరం చేయాలని చేస్తున్నాం కూడా మా వంతు. జగన్ పుట్టినరోజు 2004లో రాజశేఖర రెడ్డి గారు నన్ను, చంద్రబాబు నాయుడు తమ్ముడిని, ఎన్టీఆర్ కూతురు, అల్లుడు ఎస్ఎన్ఐ తీసుకుపోయి ఢిల్లీలో రాహుల్ గాంధీ సార్కు గెలిపించాడు. టికెట్ కూడా అనౌన్స్ చేశారు 2004లో. అప్పుడు ఈ మన నారాయణ స్వామి గారు ఆయన నేను నమ్ముకున్నాను అట్టని చెప్పి మనకు వచ్చి టికెట్ ఇచ్చి, స్వరాజ్ గారు నువ్వే గెలిపించుకుని రావాలంటే మన ఇన్ని ఇచ్చి రాత్రి పగలు తిరిగి నారాయణ స్వామి గెలిపించాం. మొన్న కూడా పెద్దిరెడ్డి గారు, జగన్ గారు అనౌన్స్ చేశారు. అయినా లాస్ట్ మూమెంట్లో మన అతను ఓడిపోయినాడు, పేదోడు, ఎవరు ఆదిమూలం కాబట్టి ఆయన అందరు కలిసి చేయండి అంటే సరే, ఆయన కూడా మనం సహాయపడినాం. అటు నారాయణ స్వామిని గెలిపించాం, ఆదిమూలం గెలిపించాం. ఇప్పుడు ప్రజల్లో మంచి జగన్ అంటే మంచి అవగాహన ఉంది, మంచి మెజార్టీ కూడా గెలుస్తారు. 75, 175, 75, why not 175 175 ఉంది మనకి. అదేవిధంగా మా వంతు కార్యకర్తల్ని, నాయకుల్ని అందరూ కలుపుకొని జగన్ బర్త్డే బ్రహ్మాండం చేయాలని, రాబోయే కాలంలో ఆయన why not 175 why నాట్ని గెలిపించాలని మా తెలియజేస్తూ మీకు వందనం.
మరి మీరేమన్నా ప్రస్తుతం ఎమ్మెల్యే సీటుకి ప్రయత్నాలు చేస్తున్నారా సత్యవేడు నియోజకవర్గానికి?
నేను ప్రయత్నాలు చేయడు కాదు, నేను 10 ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నా, మంచి పేరు తెచ్చుకున్నా. ఇప్పుడు ఒక్కసారి ఎమ్మెల్యే అయితే తిరిగి ఎవరు ఎమ్మెల్యే లేదు. నేను 2 సార్లు, ఇంకోసారి టికెట్ ఇచ్చినా కూడా ఇంకా మంచి మెజార్టీ గెలిచాను. కానీ చెడ్డ పేరు లేదు, స్థానికుడు, బాగా చదువుకున్నాను, పెద్ద చిన్న గౌరవ మర్యాద ఇచ్చి ఈరోజు అందువల్లే రాజశేఖర రెడ్డి గారు ఢిల్లీ తీసుకొచ్చారు. మొన్న కూడా జగన్ గారు, పెద్దిరెడ్డి గారు మనకు టికెట్ ఇచ్చారు. ఆ పరిస్థితి వల్ల తిరిగి వేరే వాళ్ళకి ఇచ్చి గెలిపించమన్నారు. మన వంతు గెలిపించాం. మేము ఎక్కడ కూడా పార్టీ కానీ క్యాండిడేట్ కానీ అగేన్స్ట్ లేదు. మాకేనంటే జగన్ రావాలి, జగన్ గెలవాలి, జగన్ ఇంపార్టెంట్ మనకి. కాబట్టి రాష్ట్రం బాగుపడాలంటే జగనే రావాలి.
కానీ మీ కుమారుడు కూడా వైసీపీ పార్టీలో పలు కార్యక్రమాలు చేస్తున్నాడు. మీకు కాకుండా లేదు మీ కుమారుడి కోసమే మేమైనా ఎమ్మెల్యే టికెట్కి ప్రయత్నాలు చేస్తున్నారా?
మేము ప్రయత్నం చేయలే. ఇప్పుడు నన్ను లేవదీసి ఎంకరేజ్ చేసింది నా కొడుకే. వాడికి ఇస్తానంటే ఇంకా మాకు సంతోషం. మేము బాధపడలేదు, ఇంకా ఎంకరేజ్ చేసి బాగా మంచి మెజార్టీ గెలిపిస్తాం.